నిర్మల్ జిల్లాలో ఓ ప్రభుత్వ పాఠశాలలో గదిని గ్రామ పంచాయతీకి కేటాయించడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. కుబీర్ మండలం సిరిపెల్లి-H గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని ఓ గదిలో పంచాయతీ కార్యాలయం నిర్వహిస్తున్నారు. దీనివల్ల పిల్లల చదువుకు ఆటంకం కలుగుతోందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎన్నుకున్న సర్పంచ్ ఇవాళ స్కూల్లో గ్రామ పంచాయతీ వేయడం జరిగింది. మీతో నైంది చేసుకోండి, నేను ఎంఈఓ పర్మిషన్ తీసుకున్నా, ఎంఈఓ పర్మిషన్ తీసుకుని వచ్చి స్కూల్లో గ్రామ పంచాయతీ వేసిన అని చెప్తున్నాడు. ఇక్కడ మా పిల్లలు ఉన్నారు, నా బిడ్డ ఉన్నది, నేను ఒక బిడ్డ పేరెంట్స్ ని, నా బాధ నాకు తెలుసు. మళ్ళీ ఇక్కడ తాగుబోతులు వస్తున్నారు, కానీ ఈ స్కూల్లో తెచ్చి గ్రామ పంచాయతీ పెట్టి ఈ పిల్లలకు ఇబ్బంది పెట్టుడు, మళ్ళీ మీ మేడం కూడా ఏమనకపోవడం, వాళ్ళని ప్రోత్సహించడం, ఇట్లాంటి పనులు మేడం కూడా ఇవ్వడంతో మరి మా పిల్లల చదువు వల్ల ఇబ్బంది అవుతున్నది. కాబట్టి వీడికించి గ్రామ పంచాయతీ ఈ స్కూల్ నుంచి తొలగేయాలని మా కోరిక.
ఎంపీపీఎస్ స్కూల్ బిల్డింగ్ ఉంది. ఇది గత రెండు సంవత్సరాలుగా ఖాళీ ఉంది. కానీ అప్పుడప్పుడు పంచాయతీల వల్ల మాకు పాలన ఇబ్బందిగా మారేది. వాళ్ళు మళ్ళా గణేష్ ఉత్సవాలు కూడా అక్కడే నిర్వహించేవాళ్ళు. పాలన ఇబ్బందిగా మారింది. కావున మేము ఎంఈఓ సార్ని అనుమతి అడిగాము. దానికి ఎంఈఓ సార్ కూడా ఓకే మీరు వాడుకోండి, నేను మీ మన స్కూల్ టీచర్ పూజా మేడం గారికి కూడా సమాచారం ఇస్తాను అని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మేము గ్రామ పంచాయతీ నుంచి రెండు మూడు సార్లు పిఆర్ఏ గారికి తీర్మానాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్ మాకు మంజూరు కాలేదు. పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేడం గారికి కూడా టచ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాకు ఒక బిల్డింగ్ సరిపోతాయని చెప్పడం తర్వాతనే మేము ఈ అనుమతితోనే ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఏర్పరచుకోవడం జరిగింది.
మా గ్రామానికి ఇంతవరకు గ్రామ పంచాయతీ లేకపోవడం వల్ల ఎంఈఓ గారికి శిథిలావస్థకు చేరుకున్న స్కూల్ బిల్డింగ్ ని వాడుకోవచ్చా సార్ అని అడిగితే సార్ గారు వాడుకోవచ్చు అని చెప్తే సొంత నిధులతోని స్కూల్ బిల్డింగ్ ని రిపేర్ చేయించి వాడుకోవడం జరుగుతున్నది. ఇప్పటికైతే పిల్లలకు ఎటువంటి ఇబ్బందులు లేవు.